గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 14వ డివిజన్ పరిధిలోని సుందరయ్య నగర్, ఎస్ఆర్ నగర్, ఎన్టీఆర్ నగర్లో గత 20 నుంచి 30 ఏళ్లుగా ప్రజలు నివసిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఇంటి పట్టాలు గాని, హౌస్ నెంబర్లు గాని ఇవ్వలేదని వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ కెఆర్ నాగరాజు అసెంబ్లీలో పేర్కొన్నారు.
మనం ఇందిరమ్మ హౌసెస్ ఇచ్చాము అధ్యక్ష. చాలా మంది గృహ ప్రవేశం కూడా జరిగారు. వారు ఈ దీంట్లో ఈ బెనిఫిషరీ లిస్ట్లో ఇంకా ఇంక్లూడ్ కాలే అధ్యక్ష. అలాగే నా కాన్స్టిట్యున్సీ మొత్తం ఎక్కువ దళితులు, ఎస్సీ, ఎస్టీలు ఉంటారు అధ్యక్ష. అందులో భాగంగా వరంగల్ నగరంలో సుందరయ్య నగర్, ఎన్టీఆర్ నగర్, ఎస్ఆర్ నగర్ అని కొన్ని కాలనీలు ఉన్న అధ్యక్ష. ఇవి గత 20 ఏళ్ల నుండి అక్కడ వాళ్ళు నివసిస్తున్నారు. వారికి మన ప్రభుత్వం పట్టాలు కూడా ఇచ్చింది అధ్యక్ష. కానీ వీరు కూడా ఇందులోకి రావట్లేదు అధ్యక్ష. ఎందుకంటే ఇంకా వారికి పట్టాలు వారికి చేతికి రాలే అధ్యక్ష. మన గృహమంత్రి వాళ్ళైన పొంగులేటి సీనన్న గారి దృష్టికి కూడా ఇది తీసుకొచ్చిన అధ్యక్ష. ఎందుకంటే వారికి పట్టాలు రాలేదు, హౌస్ నెంబర్లు ఇవ్వలే అధ్యక్ష. కాబట్టి వీరిని కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యే విధంగా తమ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారికి మొన్న మనం ఇందిరమ్మ హౌసెస్ ఇచ్చాము అధ్యక్ష.